సూర్యుడు ఒక్కొక్క రాశిలోనికి వెళ్ళినప్పుడు మనం ఆ సంక్రమణం అని పిలుస్తూ ఉంటాం. మకర సంక్రమణం ఎప్పుడు వస్తుంది మనకిది?
హ్మ్. సంక్రాంతి అప్పుడు.
సంక్రాంతి, జనవరి పద్నాలుగో తారీఖు. అంటే మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించాడు. సో ఇలాగే కుంభ సంక్రమణం, అలాగే కర్కాటక సంక్రమణం. కర్కాటక రాశిలోనికి ఈ పదహారో తారీఖు, జూలై నెల పదహారో తారీఖు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషములకు ఆయన పునర్వసు నక్షత్రం నాలుగో పాదం నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు.
అయితే దీనివల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయంటారు?
మీకు గుర్తుందేమో, జనవరి పద్నాలుగో తారీఖున ఉత్తరాయణ పుణ్యకాలం, మకర సంక్రమణం. ఉత్తరాయణ పుణ్యకాలం అయిపోయింది, ఆరు నెలలు అయింది మనకు.
హ్మ్.
ఈ పదహారో తారీఖు తోటి ఉత్తరాయణ పుణ్యకాలం అయిపోయి దక్షిణాయన కాలం ప్రారంభమైంది.
ఓకే.
ప్రధానమైన మార్పు అదే. మనకు సంవత్సరానికి రెండు అయినాలు కదమ్మా. ఉత్తరాయణ కాలంలో కొన్ని శుభకార్యాలు చేస్తాం, అది దేవతలకు పగటి రోజు అని చెప్తాం.
అవును.
అటువంటి కాలం అయిపోయింది కర్కాటక రాశిలోకి సూర్యుడు రావడం వల్ల. రెండవది, సూర్యుడికి గురువుకు ఉన్నటువంటి దూరం పెరిగింది, గురుబలం పెరిగింది.
హ్మ్.
సూర్యుడు ఇండివిజువల్గా వచ్చేసాడు, ఇంకా గురువు మీద ఈయన అధికారం లేదు. సో ఈ రకంగా కర్కాటక రాశిలోనికి ఈ పదహారో తారీఖు నుంచి మనకు తిరిగి మనకు ఆగస్టు నెల పదహారు వరకు ముప్పై రోజులు ఆయన సంచారం ఉంటుంది కర్కాటక రాశి. సో కర్కాటక రాశిలో ఉన్నప్పుడు పన్నెండు రాశుల మీద వాటి ప్రభావం కనిపిస్తుంది మనకు.